అందరికీ నమస్తే అండి. సో నిన్న ఓవరాల్గా ఎన్ని ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ అయ్యాయి, ఎన్ని ఎగ్జిట్ పోల్స్ ఏ పార్టీకి ఎవరెవరు ఇచ్చారు, అందులో కీలకమైనవేంటి, నమ్మదగినవేంటి అనేది ఈ వీడియోలో మనం ఒకసారి డిస్కస్ చేద్దాం. కొంచెం చాలా కీలకమైన అంశం. సో మొత్తం మీద ఎగ్జిట్ పోల్స్ ఎన్ని వచ్చాయి, దానిలో ఎవరెవరు ఏమి ఇచ్చారనేది చూద్దాం. సో మొదట పీపుల్స్ పల్స్ అనే సంస్థ తెలుగుదేశం పార్టీకి తొంభై ఐదు నుంచి నూట పది, అంటే ఓవరాల్గా జనసేనకు పద్నాలుగు నుంచి ఇరవై, బీజేపీకి రెండు నుంచి ఐదు, వైసీపీకి కేవలం నలభై ఐదు నుంచి అరవై మాత్రమే వస్తాయని ఇచ్చింది పీపుల్స్ పల్స్ సంస్థ. అలాగే రైజ్ తొంభై రెండు నుంచి తొంభై తొమ్మిది. సరే, దీనికి వెళ్ళే కంటే ముందు మన ఛానల్లో మనం ఇచ్చిన సర్వే సంస్థ సర్వే కూడా మీకు ఐడియా ఉంది కదా, మన ఛానల్లో నేను కూడా ఎక్స్క్లూజివ్గా ఇచ్చా. తెలుగుదేశం పార్టీకి నూట ఐదు ప్లస్ are minus nine అని. సో ఇటు కానీ అటు కానీ ఉండొచ్చు, అంటే అరౌండ్ వన్ ఫిఫ్టీన్ అనుకోండి, అరౌండ్ వన్ టెన్ అనుకోండి మన అంచనా. నేను జిల్లాల వారీగా కూడా ఇచ్చా, ఏ జిల్లాలో ఎవరికి గెలిచే అవకాశం ఉంది. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, ఒక ఆరు ఎంపీ సీట్లలో ప్రభంజనం కనిపిస్తుంది. ఆరు ఎంపీ సీట్లు, Bapatla M P seat, Guntur M P seat, Visakhapatnam M P seat, Vijayawada M P seat, Narsapuram parliament seat, Kakinada parliament seat, ఆరేంటి ఏడు వచ్చాయి. నరసాపురం, కాకినాడ, విశాఖపట్నం అక్కడికి మూడు అయ్యాయి కదా, గుంటూరు, విజయవాడ, బాపట్ల ఆరు. ఈ ఆరు ఎంపీ సీట్లలో కూడా ఏదో చేస్తే స్వీప్ చేసే ఛాన్స్ ఉంది, లేదా ఒక ఒక అసెంబ్లీ సీట్ ఏదో కోల్పోయే అవకాశం అయితే ఉందన్నమాట తెలుగుదేశం పార్టీ. అలాగే ఓవరాల్గా జిల్లాల వారీగా కూడా నేను చెప్పా ఏ జిల్లాలో ఎన్ని సీట్లు రావచ్చు ఏంటనేది మీరు ఒకసారి చూడండి. మన సబ్స్క్రైబర్స్ మనం రెగ్యులర్గా ఫాలో అయ్యేవాళ్ళు. ఇక అదర్ అదర్స్ ఎవరెవరు ఏమి ఇచ్చారంటే, చాణక్య అనే ఒక సంస్థ వైసీపీకి ఫేవర్ ఇచ్చింది, నూట పది నుంచి నూట ఇరవై వరకు వైసీపీకి రావచ్చని ఇచ్చారు. కేకే సర్వే ఏమో టీడీపీ, జ జనసేన, బీజేపీ మొత్తం కలిపి కేకే సర్వే నూట అరవై ఒకటి ఇచ్చాడు కదా, ఈ కేకే వేరు ఆ కేకే వేరు ఏంటి? కేకే సర్వే టీడీపీ, జనసేన, బీజేపీకి నూట నూట ముప్పై మూడు నుంచి నూట నలభై నాలుగు వస్తాయని ఇచ్చారు. వైసీపీకి ఆయన మరీ తక్కువ, పద్నాలుగు నుంచి ఇరవై నాలుగే వచ్చే ఛాన్స్ ఉందని ఇచ్చాడు. వైసీపీకి అయితే మరీ పద్నాలుగే వస్తాయని ఇచ్చాడు కేకే సర్వే. అది కూడా వ్యవహారం ఏంటనేది కూడా నేను మళ్ళీ చెప్తా. కేకేకి ఆరామస్థానికి తేడా ఏంటి, ఎవరు ఎలా చేశారు, ఇదంతా నేను మళ్ళీ చెప్తా డీటెయిల్డ్గా. తర్వాత ఆరామస్థాన్ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒకటి, వైసీపీకి తొంభై నాలుగు నుంచి నూట నాలుగు వచ్చే ఛాన్స్ ఉందని ఇచ్చారు. చాణక్య స్ట్రాటజీస్ కూటమికేమో నూట పద్నాలుగు నుంచి నూట పాతికి, వైసీపీకి ఏమో ముప్పై తొమ్మిది నుంచి నలభై తొమ్మిది వస్తుందని ఇచ్చారు. సిపిఎస్ టీడీపీ జనసేన కూటమికేమో అరవై ఆరు నుంచి డెబ్బై ఎనిమిది, వైసీపీకి ఏమో తొంభై ఏడు నుంచి నూట ఎనిమిది వస్తాయని ఇచ్చారు. స్మార్ట్ పోల్ తొంభై మూడు నుంచి వంద కూటమికి, ఎనభై రెండు నుంచి తొంభై.
వైసీపీకి వస్తుందని. పార్థాదాస్ యాభై ఐదు నుంచి అరవై ఐదు కూటమికి, నూట పది నుంచి నూట ఇరవై వైసీపీకి. జన్మత్ పోల్స్ అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు కూటమికి, తొంభై ఐదు నుంచి నూట మూడు వైసీపీకి. అది కాక మిగిలిన అన్ని జనగలము, పైనీరు, ప్రిజము, సెన్ సర్వే, ఎస్జిఈడి, ఇన్ఫోలు, ఇండియా టుడే, అత్యంత కీలకమైన ఇండియా టుడే నూట పంతొమ్మిది టీడీపీ కూటమికి, యాభై ఆరు వైసీపీకి వస్తాయని ఇచ్చారు. సిఎన్ఎన్ నూట ఇరవై ఆరు కూటమికి, నలభై తొమ్మిది వైసీపీకి వస్తాయని ఇచ్చారు. ఏబీపీ న్యూస్ నూట నలభై కూటమికి, ముప్పై ఐదు వైసీపీకి వస్తాయని ఇచ్చారు. న్యూస్ ఎక్స్ నూట పాతిక కూటమికి, యాభై వైసీపీకి వస్తుందని ఇచ్చారు. జీ న్యూస్ నూట ఇరవై తొమ్మిది కూటమికి, నలభై ఆరు వైసీపీకి వస్తాయని ఇచ్చారు. ఇండియా టీవీ నూట ఇరవై ఒకటి కూటమికి, యాభై నాలుగు వైసీపీకి వస్తాయని ఇచ్చారు. ఇవన్నీ కూడా national media. India Today, India Today, C N N, A B P News, News X, Zee News, India T V ఇవన్నీ కూడా నేషనల్ మీడియా. నేషనల్ మీడియా మొత్తం టీడీపీ కూటమికే అధికారం అని ఇచ్చారు చాలా స్పష్టంగా. ఆర్టీవీ రవిప్రకాష్ నూట పదకొండు కూటమికి, అరవై మూడు వైసీపీకి అని. బిగ్ టీవీ నూట పదహారు కూటమికి, యాభై తొమ్మిది వైసీపీకి అని. సొసైటీ ఫర్ గ్లోబ్ నూట నలభై ఐదు కూటమికి, ముప్పై వైసీపీకి అని. సిపిఆర్ సర్వే నూట ఇరవై ఆరు కూటమికి, నలభై తొమ్మిది వైసీపీకి అని. పోల్ స్ట్రాటజీ నూట ఇరవై నుంచి నూట ముప్పై కూటమికి, యాభై నలభై ఐదు నుంచి యాభై ఐదు వైసీపీకి. స్కూల్ ఆఫ్ పాలిటిక్స్ తొంభై నుంచి నూట ఐదు కూటమికి, ఆరు వైసీపీకి అని ఇచ్చారు. ఆరు కాదు అరవై అనుకుంటలే. సో ఇవి చూశారు కదా. సో ఇక్కడ వైసీపీకి అనుకూలంగా ఆరామస్తాను ఇంకా సోకాళ్ళు వీళ్ళందరూ ఇచ్చారు. రేస్ ఒకటి ఇచ్చారు. రేస్ను మనం పట్టించుకోవాల్సిన పని లేదండి. రేస్ ఎందుకంటే వైసీపీ సంస్థ, టైమ్స్ now ఎలాగైతే వైసీపీ సంస్థ వైసీపీకి అనుకూలంగా వైసీపీ వాళ్ళ కోసం పనిచేస్తున్న సంస్థ, రేస్ కూడా వైసీపీ వాళ్ళ కోసం పనిచేస్తున్న సంస్థ. అలాగే ఆత్మసాక్షి అనేది యాంటీ బీజేపీ, బీజేపీ వాళ్ళు ఎక్కడుంటే వాళ్ళు దానికి వ్యతిరేకంగానే సర్వే రిపోర్ట్స్ ఇస్తారు, దాన్ని మనం లైట్ తీసుకోవచ్చు. అలాగే జన్మత్ పోల్స్ కాస్త దగ్గరగా ఇస్తారు, వాళ్ళు మాత్రం వైసీపీకి ఇచ్చారు. ఆరామస్తాన్ కూడా కాస్త దగ్గరగా ఇచ్చారు. ఆయన మీద కూడా మేబీ కొన్ని ప్రెజర్స్ ఉండొచ్చు, మేబీ ఆయన కొన్ని మరీ ఇల్లాజికల్ వర్డ్స్ చెప్పారు. కీలకమైన సీ సీట్లలో వైసీపీ ఓడిపోతుందని చెప్పారు, కంచుకోటల్లో వైసీపీ ఓడిపోతుందని చెప్పారు, కానీ ప్రభుత్వం మాత్రం వైసీపీకి వస్తుందని చెప్పారు. అలాగే వైసీపీ ఏదైతే వెర్షన్ చెప్తుందో అదే చెప్తున్నారు. అలాగే నలభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఓటింగే వస్తుందని చెప్పారు. ఇదంతా ఉంటే గన్నవరంలో వల్లభనేని వంశీ గెలుస్తారని ఆయన చెప్పడానికి రీజన్ ఏంటి? మీరు ఎవరైనా గమనించారా? గన్నవరంలో వల్లభనేని వంశీ గెలుస్తారని చెప్పడానికి రీజన్ ఒక ఇంపార్టెంట్ రీజన్ ఉంది. ఆయన వంశీ గారికి పర్సనల్గా గత రెండేళ్ల నుంచి పనిచేస్తున్నారు, అది సీక్రెట్. పర్సనల్గా అక్కడ వంశీ గారిని గెలిపించడానికి గన్నవరం నియోజకవర్గ వైసీపీ స్ట్రాటజిస్ట్గా, సెఫాలజిస్ట్గా ఆరామస్తాన్ గారు పనిచేస్తున్నారు. అందుకని ఆయన వంశీ గారు తన క్లయింట్ కదా, ఎంతైనా తన క్లయింట్ కదా, గెలుస్తాడేమో ఇవ్వాలిగా, సో అందుకని అలా ఇచ్చారు, అంతకుమించి వేరేది లేదు. నువ్వెలా చెప్పగలవు అలా పనిచేస్తున్నారని మీరు అనొచ్చు. ఉన్నాయి కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, దానికి సంబంధించి ఆయన అందుకున్న ఆయన అందుకున్న లీగల్ నోటీసులు, ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలు కొన్ని ఉన్నాయి, అవన్నీ మళ్ళీ చూపిస్తా. సో ఇవన్నమాట ఓవరాల్గా దీనికి సంబంధించిన వ్యవహారం. Thank you.